హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, మరో కరెంట్ అఫైర్ అండి. డ్రామోజీ అతగాడి మార్గదర్శి కేసు కోర్టు మామూలుగా కొట్టేసింది. ఎందుకంటే కిడ్ రామోజీ, డ్రామోజీ కొడుకు చెరుకూరి కిరణ్ కాబట్టి కిడ్ రామోజీ. ఇతడు కోర్టుకు అప్పీల్ చేసుకున్నట్ట, ఏ నేరాలు చేయని అవన్నీ మా నాన్న చేశాడు, చచ్చేపోయాడు కాబట్టి మేము దానికి బాధ్యులం కాము. మరి ఆ నానా నేరాలు మోసాలు చేసి అతడు సంపాదించిన ఆస్తికి మాత్రం వీడు వారసులే, అతడి కేసులకు మాత్రం కాదు. ఈ లాజిక్ కోర్టు అడగలేదు, చక్కా కొట్టేసింది. నిజానికి మొదట అవినీతిమయమయ్యిందే కోర్టులు, ఆలస్యంగా ఎక్స్పోజ్ అవుతున్నాయి. ఈ దేశపు ప్రధాని కంటే కూడా ఒక మున్సిఫ్ జడ్జి కూడా కట్టడి చేయగలడు ప్రధానిని చెయ్యదలుచుకుంటే. అదే నకిలీ కణిక వ్యవస్థ, డ్రామోజీ గూఢచర్య వలయం ఇందిరని ఆ విషయంలో ఫుట్బాల్ ఆడుకున్నాయి. ఈ కోర్టు తీర్పులన్నీ ఒక వ్యక్తి జడ్జి సీట్లో కూర్చున్నవాడు కాబట్టే నేను నమ్ముతున్నాను అండు, కోర్టు నమ్ముతుంది అని చెప్తారు. కోర్టు తీర్పు ఇచ్చింది, ఎవడిచ్చాడు ఆ కోర్టు తీర్పు? ఆ సీట్లో కూర్చున్న ఒక మానవ మాత్రుడు. వాడేమి ఆకాశం నుండి దిగిరాలే, యమధర్మరాజు స్వరూపుడై ఉండలా. తూకం వేయడానికి గుడ్డిగా తూకం వేశాడు. ఎటువైపు డబ్బులు ఇస్తే అటువైపు తూగుతారు. న్యాయవాదులే ఇటువైపు కేసు తీసుకొని గెలిచినందుకంటే ఎటు వీడు కేసు తీసుకున్నందుకు వీడంతా కొంత ఇస్తాడు కక్షిదారు. అవతల వాడికి గెలిచేటట్టుగా క్రాస్ అయిపోతే రెండు వైపుల ఆదాయం, రెండు చేతుల ఆదాయం. అలాగా కేసులు తీసుకొని అవతలి పక్షానికి క్రాస్ అయిపోయిన న్యాయవాదులు బొచ్చెడు మంది. వాళ్ళే కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసుకుంటే జడ్జీలు, పీసీల పీపీ అదే పబ్లిక్ ప్రాసిక్యూటర్లు పీపీలు అవుతారు. తర్వాత మరో 3 ఏళ్ళ ఎక్స్పీరియన్స్, మరోసారి ఎగ్జామ్ రాసుకుంటే ఇంకా దొడ్డిదారులు కూడా ఉంటాయి. ఆ తలుపులు తెరుచుకొని పోతే వాడే జడ్జీలు అవుతాడు. వాడిచ్చే తీర్పు తప్పా తప్పా, ఇది ఆ దైవమే ఇచ్చిన తీర్పు అని జస్టిస్ చౌదరీలు పాడతారు. That's all. ఇక్కడే ఎక్స్పోజ్ అవుతుంది చూడండి. ఆ జడ్జి ఎవడో కానీ, ఏం రా కిడ్రామోజీ, మీ నాన్న నేరాలకి నువ్వు బాధ్యుడివి కానప్పుడు అతడి ఆస్తులకి కూడా నువ్వు వారసుడివి కారాదు కదా అనలే. చాలా కంఫర్టబుల్గా అవును నిజమే వాడు చచ్చాడు కదా అని వీడి మీద కేసు కొట్టేశాడు. ఎంత బాగా దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకోవడమో చూడండి. అందుకే పెద్దలు అంటారు, నీ తర్వాత 7 తరాలకి సరిపడా ఎగిరెగిరి పరిగెత్తి పరిగెత్తి ఆస్తులు సంపాదిస్తావు అనేక నేరాలు చేసి, ఏం లాభం? నువ్వు చచ్చాక తొలి తరమే నీ ఫోటో కూడా ఆ బంగళాల్లో ఉంచనప్పుడు నువ్వు పదులేసి బంగళాలు లేకపోతే విల్లాలు ఫామ్ హౌసులు ఏం లాభం?
ఈ ఆస్తులేవి నువ్వు జడ్జిని బ్రైబ్ చేసినట్టు యమధర్మరాజుని బ్రైబ్ చేయలేవు. యమధర్మరాజు ఇవన్నీ ఒప్పుకోడు. నువ్వు చేసింది సత్కర్మ లేక దుష్కర్మ అన్నది తూకం వేస్తాడు కళ్ళు తెరుచుకొని. ఈ కోర్టుల్లో న్యాయదేవతలాగా కళ్ళు మూసుకొని కాదు, ఊరికే పేర్లు మార్చడం, కొత్త కొత్త పేర్లు పెట్టడం లాంటి ఈ ధర్మ మోసగాడు అవతార పురుషుడు అతగాడు ఇప్పుడు పీనల్ కోడ్ని ఇంకేదో ధర్మ సంహితో తొక్కో తోలో పేర్లు మార్చాడు కదా ఈ మోడీ అన్న మోసగాడు. అన్నీ పై పై వేషాలే. సీసా లేబుల్ మారుస్తాడు, కొత్త సీసా లాగా కనిపిస్తుంది కానీ పాత సీసా పాత సార. సీసా కూడా మార్చడు, దానికి ఉన్న లేబుల్ మారుస్తాడు. అలాగా అతడేవేవో పేర్లు పెట్టాడు కానీ నిజానికి ఈ వ్యవస్థ భయంకరంగా విఫలం చెందింది. ఇలాంటి విఫల వ్యవస్థ కాదది యముడి దగ్గరది. అది నీ హృదయంలో తిష్టేసుకొని కూర్చుంటాడు చిత్రగుప్తుడు. చిత్తగుప్తుడై, చిత్తములో గుప్తుడై దాగుండి నీ ప్రతి ఆలోచనని, నీ ప్రతి కర్మని, స్థూల దేహంతో చేసిన పాపాన్ని, సూక్ష్మదేహంతో చేసిన పాపాన్ని కూడా రికార్డ్ చేస్తాడు, ప్రాసిక్యూట్ చేస్తాడు అక్కడ యముడు. ఎవడు అడ్డం వస్తాడు నీకు? నువ్వు సంపాదించుకున్నది అడ్డం వస్తుందా? ఏది రాదు. ఇదే నీతి శాస్త్రంలో నిన్ననే ఒక శ్లోకం చేశాను కూడా. కాబట్టి ఎంత పరుగులెత్తి ఎంత సంపాదించినా ఏం లాభం? నీ కొడుకులు కూడా నీ గౌరవాన్ని నిలబెట్టనప్పుడు ఇక నీ మనుమల దాకా ఎక్కడ? రామోజీ చచ్చి ఏ నరకంలో ఉన్నాడో అతగాడి పేరును మాత్రం మా తండ్రి, మా అబ్బా నెరగాడే పో, అలా కాదు అని తండ్రి నిజాయితీపరుడు అంటే ఇప్పుడు కిడ్రామోజీ ఆ చెరుకూరి కిరణ్ అన్నవాడు కేసు ఫేస్ చేస్తూ బ్రతకాల్సి వస్తుంది. కాబట్టి ఆ చచ్చాడేటు, ఆ నేరగాడే మా అబ్బా పో వదిలే, అతడు చేసిన నేరాలకి నేనెలా బాధ్యుణ్ణి అనేసి వదిలేసుకున్నాడు. తండ్రి గౌరవం, తండ్రి పట్ల ఏ ఇది లేదు. కోర్టులు కూడా అవును నిజమే, మరి ఆస్తులకి ఎలా వారసుడిరా అని కోర్టులు అడగలేదు, మీడియా అంతకంటే అడగదు, ఎందుకంటే వాడు మీడియా మొగల్ కదా. ఇది వ్యవస్థ. దీన్ని పట్టుకొని అబ్బో రాజ్యాంగం చాలా గొప్పగా ఉంది, ఆహా కోర్టు తీర్పులు అలా ఉన్నాయి ఇలా ఉన్నాయి అని వీడియో చర్చలు పెట్టుకొని, ఏమంటారు ప్యానల్ చర్చలు పెట్టుకొని, ఓ ముగ్గురో నలుగురో ఒక యాంకర్, దీంతో చర్చోపచర్చలు గంటల కొద్దీ. కానివ్వండి అయ్యా బాబులు, ఒక నమస్కారం. హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.